100%.
ఆ?
100%.
అలాంటి వ్యక్తిని, ఎందుకంటే ఆ రోజుల్లో ఎన్టీఆర్ కొత్త తరాన్ని తీసుకొచ్చిండు. తర్వాత కేసీఆర్ గారు మీలాంటి యువకులను ఎస్పెషల్లీ ఒక యూనివర్సిటీలో చదువుకొని
అవును. అవును.
మంచి యువతని, అంటే అందరినీ కాకపోయినా ఆ రోజున రాజకీయ ఆంధ్ర వాళ్ళని ఎదుర్కోవడంలో కొంతమంది సీనియర్లు కావాలని, కొంతమంది యువత కావాలని మీలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చారు. మీలాంటి వాళ్ళు వెనుక మాలాంటి వాళ్ళు అందరం ఉన్నాం.
అవును. అవును.
కానీ అలా అంటే ఇప్పుడు నాకు కొంతమందిని చూస్తే అంటే జనాల్లో చాలా విశ్వాసఘాతకులు, నేను కొంతమంది పేర్లు చెప్తాను ఏమని అనుకోండి. కానీ ఇప్పుడు ఎవరు తుమ్మల నాగేశ్వరరావు గారు ఓడిపోయి ఇంట్లో కూర్చున్నాడు, ఆయనకు తీసుకొచ్చి ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవి ఇచ్చిండు.
అవును. కరెక్ట్.
ఓకే, ఇంట్లో కూర్చున్న మూలకు బండిని తీసుకొచ్చేసి ఒక ఎమ్మెల్సీ ఇచ్చిస్తే జీవితాంతం రుణపడి ఉండాలి.
అవును. 100%. అవును.
అలాంటి వ్యక్తి మనకు ఇలా కేసీఆర్ని తిడుతున్నాడు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, కొంతమంది వ్యక్తులు ఏమంటే నేను మరీ ఇట్లా చెప్పుకుంటా పోతే చాలామంది ఉన్నారు.
అవును. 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 అవును.
సరే, మీలాంటి వాళ్ళకి ఎందుకంటే అవకాశాలు ఇచ్చిండన్న.
కరెక్టే. కరెక్ట్. హ్మ్.
సో అంటే నేను కొంతమంది ఇప్పుడు రాజకీయంగా బీజేపీలో అంటే రాజకీయాల్లో ఇది హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి అన్నట్టు మీరు సూసైడ్కు పాల్పడుతున్నారని అయితే నాకు అర్థమవుతుందన్న.
అవును.
అంటే రాజకీయంగా ఇప్పుడు కర్ణప్రభాకర్ గారు ఉన్నారు, కొంతకాలం కొట్లాడినారు కొట్లాడారు కొట్లాడారు, ఒక్క పదవి లేదు, అయినా పట్టుకుని ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకు ఒక చివరికి ఫైనల్గా ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు.
అవును. కరెక్టే.
వరంగల్ తక్కెలపల్లి రవీంద్రరావు గారు ఉన్నారు, ఆయన పార్టీ మొదటి నుంచి జగదీశ్వర్ రెడ్డి గారు, నిరంజన్ రెడ్డి గారు లాంటి వాళ్ళతో పాటు మొదటి నుంచి ఉన్న వ్యక్తి.
అవును.
ఆయనకు కూడా వెలమ అనే ఒక కమ్యూనిటీ ముద్రేసి ఆయనకు ఎలాంటి రాజకీయ భవిష్యత్తు లేకుండా అయిపోయింది, అయినా కానీ పట్టుకుని ఉన్నాడు.
అవును. అవును.
చివరికి ఆయనకు ఒక ఎమ్మెల్సీ పదవి వచ్చింది. అంటే రాజకీయాలలో కొంత ఓర్పు, సహనము అవి అవసరం.
కరెక్ట్.
ఇప్పుడు హరీష్ అన్న వీళ్ళందరూ ఎంత ఓపికతో ఉంటారో మీకు తెలుసు. కానీ ఇప్పుడు బీజేపీలో ఒక రఘునందన్ లాంటి వాళ్ళు, ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు వాళ్ళు సస్టైన్ అయినారంటే that depends on the different situation అది.
అవును.
కానీ మీలాంటి వాళ్ళు పోవటం అయితే నిజంగా అంటే సరే పార్టీకి నష్టమా కాదా పక్కకు పెట్టండి, కానీ తెలంగాణ రాష్ట్ర సమితి ఏదైతే తెలంగాణలో బీఆర్ఎస్ ప్రజెంట్ బీఆర్ఎస్ ఇంకా రాకపోతే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు నష్టమే అన్న.
కరెక్ట్. కరెక్ట్.
మీరేమన్నా అనుకోండి
కరెక్ట్. కరెక్టే. మీరు చెప్పేది కరెక్టే. నేను కాదంటలేను. నేను కాదనట్లేదు.
అన్న.
కానీ ప్రస్తుతం ఏందంటే
ఒక బ్రదర్ లాగా మనం ఇక్కడ కలిసినాము, తిరిగినాము అమెరికాలో. మీరు అమెరికా వచ్చినప్పుడల్లా మనం కలిసినాము. ఇప్పుడు ఏది బొజ్జ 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 వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మనము ఆటలు కలిసినాము, అన్ని రకాలుగా కలిసినాం, చాలా రకాలుగా మాట్లాడుకున్నాం, చాలా అద్భుతంగా మాట్లాడినరు మీరు.
అవును. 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 కరెక్ట్. కరెక్ట్. అవును. అవును. అవును.
అసలు చాలా అద్భుతమైన ఆ రోజుల్లో కేసీఆర్ గురించి గొప్పతనం గురించి మీరు చెప్తూ ఉంటే నిజంగా మాకే ఆశ్చర్యం అన్న.
స్టిల్ మీరీరోజు నేను రిజైన్ చేసిన తర్వాత కూడా if you see my resignation letter, definitely you will feel happy.
అన్న
The second thing, when I am giving interviews to the TVs, if you follow that, you will definitely appreciate me.
అన్న లేదు అందుకే కదన్నా నేను చేసి అంటే నాకు అర్థమైంది 100% మీరు
ఆ! అదే నేనంటున్నా. అదే అంటున్నా. కరెక్టే. కాకపోతే నేననేదేందంటే ఇవన్నీ కరెక్టే. కాకపోతే నాకొక భావన అయితే ఉంది. ఏందది? ఇప్పుడు వీళ్ళు ప్రాపర్గా నిలదొక్కునే పరిస్థితి లేదు. లేకుంటే కూడా నిలబడాలంటే నేను సాక్రిఫైస్ పేదల అప్లిఫ్ట్మెంట్ కోసం సాక్రిఫైస్ చేయడానికి సిద్ధంగా ఉంటా. కానీ ఒక పార్టీనో ఒకరినో నిలబెట్టడానికే నేను మొత్తం సాక్రిఫైస్ చేయాలంటే కూడా సాధ్యమయ్యే పని కాదు నాకు.
అన్న నేను ఒక మాట అడుగుతా అన్న, బీజేపీ వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఏం జరిగింది చెప్పాను.
రీజన్ ఏంటంటే బీజేపీ అంటలేను, ఏమన్నా జరిగింది అది నేను అది అంటలేను.
అన్నా.
ఇప్పుడు నేను ఇక్కడ ఉండడం వల్ల మీరు ఒకసారి కవిత గారిది చూడండి, ఒకసారి కేటీఆర్ హరీష్ రావు గారి మధ్యలో ఉన్న కాన్ఫ్లిక్ట్ చూడండి, దాని తర్వాత కేసీఆర్ గారు పాపం ఆయన ఏం చేయాలనో చేసిండు ఆయన శక్తి మేరకు. ఈరోజు డెఫినెట్గా ఒక తెలంగాణ పితాగానే ఉన్నారు, కాదంటలేను. వారి వయసు రీత్యా అనుకోండి, లేకుంటే ఇక వారు బయటికి రాకపోవడం వల్ల ఒక దిశానిర్దేశం సరిగా అందుతున్న పరిస్థితి లేదు. తర్వాత ఇవన్నీ కూడా ఈ విమర్శలు ప్రతి విమర్శలకే సమయం అంతా పోతుంది తప్ప మేము ఫోకస్డ్గా ఏదైనా పని చేద్దామంటే వాతావరణం అయితే కనిపిస్తలేదు. దాని తర్వాత డెడికేటెడ్గా అంకిత భావంతో పనిచేసినటువంటి వాళ్ళను పెద్దగా మీరు అంటున్నట్టుగా నాకు ఇచ్చిన అవకాశాలు 4 సార్లు నేను కంటెస్ట్ చేస్తే ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యేగా నాకు టికెట్ అనౌన్స్ చేసి ఎంపీకి ఇచ్చిండ్రు.
అన్నా.
తర్వాత ఒక్కరిని కూడా ఇన్ఛార్జ్గా నియమించలేదు. నేను అయినప్పటికీ గౌరవప్రదమైన ఓట్లు దక్కించుకొని ఓడిపోయిన తర్వాత ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు ఖచ్చితంగా ఈయనకే ఇవ్వాలనేది కాకుండా రాములు కూడా వస్తారు అని రాముల కోసం వాళ్ళు వేచి చూసి నాకు టికెట్ ఇచ్చిండ్రు.
అన్నా.
సెకండ్ టైం రాములు పార్టీలో చేర్చుకున్నారు. If you are recording also there is no problem for me, but the thing is my message should go in a proper way to anyone.
A చీచి అన్నా.
నేనేమంటున్నా అంటే మీరు ఒకవేళ నేను మిమ్మల్ని ట్రస్ట్ చేసి మాట్లాడాలంటే మీరు పార్టీ కోసమే అంత కన్సర్న్ ఉన్నారంటే I'm part of Telangana and part of party కూడా నేను ఒకప్పుడు.
అవును,
ఇప్పుడు కాబట్టి మీరు నా సెన్స్లో కూడా నా పెయిన్ కూడా ఆలోచన చేయాలి.
అందుకే కదన్నా మేము మాట్లాడేది. ఇప్పుడు మీరు చెప్పిన ఒక రెండు విషయాలు మాట్లాడుతున్నా నేను.
అందుకంటే
ఒకటి అన్న, షూర్ అన్న, షూర్ అన్న.
నేను నాకు కంప్లీట్ కానివ్వండి. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అనౌన్స్ చేసి 2 రోజులకే వితౌట్ ఎనీ రీజన్ పొత్తులో భాగంగా రాములకి ఇచ్చిండ్రు.
అన్న.
నన్ను ఎంపీగా ఇచ్చిన తర్వాత రాములకు నా వల్ల రాములు 7-8 వేలతో గెలిస్తే నేనేమో 1000 ఓట్లు తక్కువ వచ్చినాయి. నేనేమో అక్కడ 10,000 ఓట్లతో ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఉన్నా వీళ్ళందరూ కుట్ర చేసి వీడు గెలిస్తే స్ట్రాంగ్ అవుతాడు, నిలదొక్కుంటాడు అన్నట్టుగా మొదటిలోనే తుంచేయాలని ప్రయత్నం చేసిండ్రు. కానీ నా స్పిరిట్, నా పోరాట పటిమ, నా నిబద్ధత, నా విజన్, లక్ష్యం క్లియర్గా ఉన్నది కాబట్టి నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు నిలబడి గెలుద్దామని అనుకుంటే అప్పుడు కూడా రాములు వస్తారన్నారు. సెకండ్ టైం ఏమో పార్టీలో చేర్చుకున్నారు, ఏమని నీకు టికెట్ ఇస్తాము నువ్వే ఉంటావు అని.
ఆయనకు టికెట్ ఇవ్వలేరు, మళ్ళీ ఎంపీగా చేద్దాము అని చేస్తే రాములు ఎంపీగా గెలవడం కోసం ఆయన కంటే ఎక్కువ నేను పనిచేసిన.
అవును, 100%
పార్టీ ఆదేశం మేరకు.
అన్న.
థర్డ్ టైం నేనంటే ఫోర్త్ టైం కంటెస్ట్ చేయడం, థర్డ్ టైం ఎమ్మెల్యేగా చేసినప్పుడు నేను ఎమ్మెల్యేగా నిలబడితే అప్పుడు కూడా రాములు పేరు నాకు ఎమ్మెల్యేగా టికెట్ అనౌన్స్ చేయకుండా రాములు పేరు నా పేరు పెట్టి సర్వేలు చేసి ఈయన కోపం ఎక్కువ తాపం ఎక్కువ అని ఎవరేం మాట్లాడితే వాటినే విమర్శకుడు ఏం చేసినా అదే విమర్శను వీళ్ళు క్యారీ చేసి నువ్వు కొంచెం కోపం తగ్గించుకోవాలి అని అందరి ముంగట అనడము, నన్ను రకరకాలుగా మాట్లాడినా నేను సహనంతోనున్నా. నా కోపము ఇవన్నీ కూడా పార్టీ అండ్ బిహాఫ్ ఆఫ్ పార్టీయే మాట్లాడినా తప్ప నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి గురించి మాట్లాడే క్యారెక్టర్ కాదు.